రాష్ట్ర క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని BC JAC సంఘం తీవ్రంగా ఖండిస్తుందని BC JAC చైర్మన్ స్వామి గౌడ్ అన్నారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద క్యాబినెట్ తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా స్వామి గౌడ్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి క్యాబినెట్ లో బీసీ అంశం చర్చించకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించడం హేమమైన చర్య అని అభిప్రాయపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్లి ప్రధానమంత్రి చర్చించి బీసీ రిజర్వేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. బీసీలతో పెట్టుకున్న ఏ నాయకుడు కూడా భవిష్యత్తులో బాగుపడలేదని ఎద్దేవా చేశారు.
ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, సాధించుకుందాం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను, సాధించుకుందాం బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టపరంగా ఇవ్వాలి, ఇవ్వాలి. బీసీలకు నలభై రెండు శాతం చట్టపరంగా రిజర్వేషన్ కల్పించాలి, కల్పించాలి. బీసీలకు నలభై రెండు శాతం చట్టపరంగా రిజర్వేషన్ కల్పించాలి, కల్పించాలి. బీసీ రిజర్వేషన్ తేల్చాకే సర్పంచ్ ఎలక్షన్లు నిర్వహించాలి, నిర్వహించాలి. బీసీలకు చట్టపరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాకే సర్పంచ్ ఎలక్షన్ నిర్వహించాలి, నిర్వహించాలి. బీసీ విద్యార్థి జేఏసీ చైర్మన్, ఉస్మానియా యూనివర్సిటీ పరిశోధక విద్యార్థిని. నిన్న రాష్ట్ర ప్రభుత్వం బీసీలపై తీసుకున్నటువంటి ఏ నిర్ణయం అయితే ఉందో సర్పంచ్ ఎన్నికలకు మేము ముందుకు పోతామని చెప్పేసి అర్ధరాత్రి దొంగచాటును తీసుకున్నటువంటి రాష్ట్ర కేబినెట్ నిర్ణయాన్ని బీసీ విద్యార్థి జేఏసీ నుంచి మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఏ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ప్రకారం మీరు హామీ ఇచ్చిర్రు, ఆ బీసీ డిక్లరేషన్ పుణ్యాన మీరు ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం అధికారంలోకి వచ్చిన విషయాన్ని మరవద్దని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మీరు ఈ శీతాకాల సమావేశాలలో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అన్ని పార్టీలతో కూడినటువంటి అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లాలి. రెండో అంశం, లోక్సభ ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు మీరు B C bill, private B C bill పెట్టి మీ యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు చేయవలసిన ప్రాసెస్ చేయకుండా ఈరోజు సర్పంచ్ సర్పంచ్ ఎన్నికలు నిర్వహించకపోతే మూడు వేల కోట్లు పోతున్నాయి అంటున్నావు. రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర బడ్జెట్ ఎంతో తెలుసా? మీ భట్టి విక్రమార్క ప్రవేశపెట్టింది ఎంతో తెలుసా? మూడు లక్షల కోట్ల ఐదు వేల బడ్జెట్. ముష్టి మూడు వేల కోట్ల బడ్జెట్ కు మూడు కోట్ల మంది బీసీలని ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడతావా? ఆత్మవంచన చేస్తావా మిస్టర్ రేవంత్ రెడ్డి గారు? ఏ బీసీలు అంటే నోరు లేని గొంతుగా అనుకున్నావా? మా ఆత్మ గౌరవం ఇది. రేవంత్ రెడ్డి గారు బీసీలతో పెట్టుకున్నాడు. మీ కా మీ పార్టీకి చాలా తెలుసు. తమిళనాడులో కాంగ్రెస్ పార్టీ ఆనవ లేకుండా పోయింది. ఉత్తరప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ బీసీలతో పెట్టుకున్నందుకు ఆనవ లేకుండా పోయింది. నిన్నగాక నిన్న జరిగిన బీఆర్ ఎన్నికల్లో బీసీలతో పెట్టుకున్నందుకు కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా పోయింది. బీసీలతో పెట్టుకున్నాడు అంతా బికారుగా అయ్యిర్రు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వం దొంగ చాటున ఈ ఎవరైతే ఉన్నారో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, నీ పాల పొంగు ఎందుకు రాత్రిపూట దొంగ చాటున బీసీల గొంతు కోస్తావా? ఏ మేకప్ వేసుకునే కిషన్ రెడ్డి తమాషాలు వేస్తావా ఢిల్లీలో ఉండి? ఏ సర్పంచులు పాలన లేకుండా అంటున్నావు? రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడ ఇక్కడ సర్పంచ్ లేరు. సర్పంచ్ లేని మోరులు వల్ల ఏమైనా చెత్త తీస్తారా? వాళ్ళు ఏమైనా మోరులు తీస్తారా? మేము చెప్పేది ఒక్కటే, గ్రామాలలో పారిశుద్ధ్య కార్యక్రమాలు ఉంటారు, దానికి కారోబార్లు ఉంటారు, పంచాయత్ సెక్రటరీ ఉంటారు, దానికి ఎంపీఓ ఉంటారు, ఎంపీడీఓ గారు ఉంటారు, సంబంధిత అధికారులు ఉంటారు. మీకు ఈ మాత్రం ఇంకిత జ్ఞానం లేనిది నువ్వెట్లా కేంద్ర మంత్రి అయినావు మిస్టర్ కిషన్ రెడ్డి? బీసీల గొంతు కోయడానికి ఇలా రేవంత్ రెడ్డి, ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, బీజేపీలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి, మీరు మమ్మల్ని చేస్తారా? జూబ్లీహిల్స్ లో గెలిచిన గెలుపు నవీన్ యాదవ్ గెలుపు, అది బీసీ గెలుపు, బీసీ వాదం గెలుపు. నువ్వు అంత అంటున్నావే. ఇలా మీరు ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓడిపోయిన ఆల్ఫోన్స్ నరేందర్ రెడ్డి వందల కోట్లు ఉన్నాయి, ఒక విద్యా దోపిడీదారుడు ఎందుకు ఓడిపోయింది అడుగుతున్నారు. ఇక్కడ బీసీలు గెలుపు గుర్రాలు, బీసీలు ఇక్కడ వచ్చేది Telangana లో వచ్చేది బీసీ రాజ్యమే. నేనేమంటున్నా, పది సంవత్సరాలు ప్రజలు మిమ్మల్ని పక్కన పెట్టిర్రు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో రేవంత్ రెడ్డి అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. ఈ చట్ట మాకు పార్టీల పరంగా మాకు నలభై రెండు రిజర్వ్ పార్టీల పరంగా మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వద్దు, చట్ట పరంగా మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పేసి బీసీ విద్యార్థి జేఏసీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.